బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్లతో ఊరమాస్ లాంగ్ రన్ ను ఎంజాయ్ చేస్తూ దూసుకుపోతున్న విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా నాలుగో వీక్ లో కూడా మంచి షేర్స్ ను సొంతం చేసుకుంటూ మాస్ రచ్చ చేస్తూ ఉండగా సినిమా ఇప్పటికే రెండు వందల అరవై ఐదు కోట్లకు పైగా గ్రాస్ మార్కును దాటేసి నూట యాభై మూడు కోట్లకు పైగా షేర్ అందుకుని తెలుగు రాష్ట్రాలలో ఊరమాస్ లాంగ్ రన్ ను ఎంజాయ్ చేస్తూ దుమ్ము దుమారం లేపుతూ దూసుకుపోతూ ఉండగా మాస్ సినిమాలు మాత్రమే ఎక్కువగా ఆడే రాయలసీమ ఏరియాలలో కూడా one of the highest share ను సొంతం చేసుకుంటూ దూసుకుపోతున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా టాప్ టెన్ లో ఎంటర్ అయ్యి దుమ్ము దులిపేసింది. కాగా హైయెస్ట్ కలెక్షన్ ను సొంతం చేసుకున్న ఇతర మూవీస్ లో ఒక్కో సినిమాను దాటేస్తూ దూసుకుపోతున్న ఈ సినిమా లేటెస్ట్ గా వాల్తేరు వీరయ్య సినిమా సాధించిన టోటల్ రన్ కలెక్షన్లను బ్రేక్ చేసింది. ఆ సినిమా పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల షేర్ అందుకుంటే ఇప్పటి వరకు సంక్రాంతికి వస్తున్నాం సినిమా పద్దెనిమిదిన్నర కోట్ల వరకు షేర్ మార్కును దాటేసి ఇక్కడ దుమ్ము దుమారం లేపగా తర్వాత టార్గెట్ మెగాస్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డిగా నిలిచింది. ఆ సినిమా పంతొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి కోట్ల దాకా షేర్ను సాధించగా లాంగ్ రన్ లో కొత్త సినిమాలను తట్టుకొని సంక్రాంతికి వస్తున్నాం సినిమా కనుక ఈ మార్జిన్ ను కూడా దాటేస్తే రాయలసీమ ఏరియాలో ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ అందుకున్న సినిమాలలో టాప్ ఎయిట్ ప్లేస్ ను సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది. మరి బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా టోటల్ రన్ లో ఈ మార్కును దాటేసి మరింత బీభత్సం సృష్టించగలుగుతుందో లేదో చూడాలి. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో గెస్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.